హాయ్, ఏంటి సీజన్ చేంజ్ అయింది కదా, అందరికీ జ్వరాలు, జలుబులు, దగ్గులు, కఫం అందరికీ స్టార్ట్ అయిపోయి ఉంటాయి. కానీ మనం మెడిసిన్స్ వేసుకుంటేనే తగ్గిపోతుంది అనుకుంటే పొరపాటే. ఒక్కసారి ఈ మిరియాలు, వాము, వెల్లుల్లి వేసిన ఈ ఘాటైన చారు ఒక్కసారి పెట్టుకొని తిని చూడండి, దెబ్బకి మీ జలుబు, కఫం, దగ్గు అన్నీ మటుమైపోయిపోతాయి. Let's start. ముందుగా టమాటాలు పండినవి ఒక ఐదారు తీసుకోండి. వాటిని సన్నగా ముక్కలు కోసి చారు పెట్టే గిన్నెలో వేసేసుకొని మనం చారు ఎన్నైతే పెట్టుకుంటామో అన్ని లోటాలు నీళ్ళు పెట్టుకోండి. నీళ్లు పోసుకొని స్టవ్ వెలిగించి బాగా మరగనివ్వండి. అలా మరుగుతున్నప్పుడు ఇందులోనే కొంచెం గుప్పెడు కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకున్నాక దీనికి కొంచెం చింతపండు నానబెట్టుకుని డైరెక్ట్ చింతపండు అయినా వేయచ్చు, లేదంటే రసమైనా తీసి వేయచ్చండి. అలా వేసేసి ఈ మరుగుతున్న నీళ్ళల్లోనే వేసేయండి. వేసేసాక ఇందులోనే రుచికి సరిపడా కొంచెం ఒక రెండు స్పూన్లు వాము వేసుకోండి, కొంచెం ఎక్కువే వేసుకోండి. అందులోనే ఒక స్పూను మిరియాల పౌడరు, కొంచెం ఒక స్పూన్ ధనియాల పౌడరు, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు ఇవన్నీ వేసుకొని ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు వేసుకొని బాగా మరగనివ్వండి. ఇలా బాగా మరిగితేనే ఆ రసాలన్నీ ఆ చారులోకి దిగి చాలా బాగుంటాయి. చివరిలో కొంచెం పసుపు వేసుకోండి. మరోపక్క ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు చేసుకొని అందులో కరివేపాకు, వెల్లుల్లి వెల్లుల్లి కూడా కొంచెం బాగా ఎక్కువ వేసుకొని బాగా వేగనిచ్చి ఈ తాలింపుని ఆ చారులో పోసుకొని చారుని బాగా మరగనివ్వండి. మరిగాక మనం చివరిలో కొంచెం టేస్ట్ చూసుకొని ఉప్పు వేసుకొని ఈ చారుతో రెండు పూటలు తిన్నామంటే ఖచ్చితంగా మీ దగ్గు, జలుబు, కఫం అంతా మటుమయమైపోతాయి. తప్పకుండా ట్రై చేయండి. మందులతోనే కాదండి, ఇలాంటి ఇంటి చిట్కాలతో కూడా మీకు కొన్ని వ్యాధులు నయమవుతాయి. ఖచ్చితంగా ట్రై చేయండి రెసిపీని, కామెంట్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.